నా పేరు నోముల వెంకన్న. అనాయపురం గ్రామ ఓటర్లందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పటి వరకు ఒక నలభై ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. ఏర్పడి ఇంకా కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి, ఇంకా కొంత అభివృద్ధి కావాల్సింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏమైనా చేయగలుగుతామేమో అనే ఒక ఆశతో, ఆశయంతో వచ్చిన నేను నేను చేయాలనుకున్న విషయాలు చాలా ఉండే, అన్నింటినీ చెప్పలేక కొన్నింటిని మేనిఫెస్టో రూపంలో తీసుకురావడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని అంశాలను వందకు వంద శాతం నేను చేసి చూపిస్తానని హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా నేను రెఫరెండం కూడా తీసుకోవడం జరిగింది. ఒక సర్పంచ్ ఐదు సంవత్సరాలు అనుకుని ఆరు ఆరున్నర సంవత్సరాలు కొనసాగిస్తున్నారు కాబట్టి నేను కూడా రెండున్నర సంవత్సరాల నుండి మూడు సంవత్సరాలు దాటకుండా ఆ మధ్యలో నేను రెఫరెండం నిర్వహించుకుంటాను. అప్పుడు ఓటర్ తిరస్కరిస్తే తప్పుకోవడం జరుగుతుంది, మళ్ళీ కావాలనుకుంటే కంటిన్యూ కావడం కూడా జరుగుతుంది. ఈ మేనిఫెస్టోనే నా అంశాలుగా నేను భావిస్తున్నా. ఈ మేనిఫెస్టోలో ఉన్న విషయాలన్నింటినీ, అన్నింటిలో ముఖ్యంగా నాకు ఈ గ్రామానికి విద్య అనేది చాలా అవసరంగా ఏర్పడింది. దాన్ని డెవలప్మెంట్ చేయడానికి పరిష్కరిస్తాం. ఇప్పటికీ వైద్యం కూడా వైద్యం కూడా చాలా తక్కువగా ఉంది ఈ గ్రామంలో. ఆ విద్య తర్వాత వైద్యము, ఆ తర్వాత సంక్షేమం. విద్య వైద్యం తర్వాత సంక్షేమమే మూడవ అంశంగా తీసుకోవడం జరిగింది. నాలుగో అంశం హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ, ఎలాంటి అవినీతి లేకుండా వంద శాతం ఆన్లైన్లో ఉండే విధంగా నేను ప్రయత్నించడానికి వంద శాతం ప్రయత్నం చేస్తాను. నేను హామీ పత్రం కూడా ఇవ్వడం జరిగింది, ఆదర్శ పత్రంలో కూడా పేర్కొనడం జరిగింది. వీళ్ళలో ఉన్న విషయాలన్నింటినీ ఒక్కొక్క విషయం ఓటర్లందరికీ పంచడం జరిగింది. ప్రతి ఇంటికి నా మేనిఫెస్టోని పంపడం జరిగింది. ప్రతి ఇంటికి ప్రతి దర్వాజా కూడా పంపించడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో చేయడం జరిగింది, వ్యక్తిగతంగా కూడా పంపడం జరిగింది. ఇందులో ఉన్న విషయంలో ఏ ఒక్కటి నేను చేయకున్నా ప్రతి ఓటర్ ప్రశ్నించడానికి అవకాశం ఉంది. వాళ్ళు ప్రశ్నించినప్పుడు నేనే తిరిగి ప్రశ్నించే ప్రమాదం కూడా ఉంది ఓటర్ను, ఎందుకు ప్రశ్నించలేదని. నేను కొంచెం చదువుకోవడం కూడా జరిగింది. ఆ చదువును నా గ్రామ యువతకు, ప్రజలకు, వచ్చే తరానికి ఏమైనా ఉపయోగపడుతున్న ఒక చిన్న ఆశయం నాకు ఉంది. అది అన్వాంటెడ్ ప్యాసింజర్ లాగా నేను టీచర్ నుంచి పొలిటికల్గా ఎంటర్ అనేది జరిగింది. నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది. చీకట్లో నుంచి వెలుగులోకి ఎంత మార్పు ఉంటుందో అంత మార్పు కనబడుతుంది ఖచ్చితంగా నేను చెప్పగలను. నేను ఇంతవరకు ఓటర్లను ఎలాంటి ప్రలోభాలకు గురి చేయలేదు, చేయలేను, చేయను కూడా. కాబట్టి ఓటర్లందరూ కూడా గ్రామ దృష్ట్యా, భవిష్యత్ దృష్ట్యా, భవిష్యత్ తరాల కోసము నేను ఇలా ఉన్నాను ఇంకా అంటే మా తల్లిదండ్రులు ఓటు విషయంలో ఏమైనా పొరపాటు జరిగినాయేమో అనుకుంటున్నా, నేను ఆ తప్పు చేయొద్దు అనుకున్నా అనుకుంటున్నా. వచ్చే భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం సామాజికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా మార్పులు చేపట్టడానికి అందరి అభిప్రాయం కూడా తీసుకుంటాను. ఏ నిర్ణయంలో కూడా గ్రామస్తులదే పై చేయిగా ఉంటుంది. సొంత నిర్ణయాలు తక్కువ అసలే ఉండవు. మొత్తం గ్రామస్తుల నిర్ణయం ప్రకారమే నన్ను గెలిపిస్తే ఖచ్చితమైన మార్పును చూపిస్తాను, పూర్తి మార్పును. చీకటికి వెలుగు ఎంత మార్పు ఉంటుందో అంత మార్పు నేను చూపిస్తానని మీ అందరికీ, గ్రామ ప్రజలకు, ఓటర్లకు, విద్యావంతులకు, మేధావులకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.